Praise the Lord. గత వారం మనం పాల్ యాంగిచో అనే దైవజనుల గురించి తెలుసుకుందాం. ఆయన బాల్యము, ఆయన స్వస్థత, రక్షణ సాక్ష్యం గురించి తెలుసుకున్నాం. ఆయన సేవ ప్రారంభించిన తొలి దినాల్లో ఆయన అనేక శ్రమల గుండా నడిచి ఉన్నారు. దాని నిమిత్తం కొన్ని మాటలు ఈ వారం మనం ధ్యానం చేద్దాం. ఏంటంటే, ఆయన సేవ ప్రారంభించిన తొలి దినాల్లో ఆయన యొద్ద ఒక చాప మాత్రమే ఉండేదంట. అలాంటి సమయంలో యాంగిచో గారు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఈ విధంగా ప్రార్థించారంట. ప్రభువా, నువ్వు సర్వశక్తుడైన దేవుడవు కదా, మరి ఈ విధంగా నేను ఏమీ లేని స్థితిలో ఉండడం నీ నామానికి మహిమ కాదు కదా ప్రభువా. నా కొరకు ఒక బల్ల, ఒక కుర్చీ, ఒక సైకిల్ దయచే ప్రభువా. నేను చాలా దూరం నడిచి సువార్త ప్రకటిస్తున్నాను, నాకెంతో ఇబ్బందికరంగా ఉంటుంది కనుక నా కొరకు నువ్వు ఒక సైకిల్ని దయచేయమని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చారంట. ఇదే విధంగా కొన్ని దినాలు ప్రార్థించిన తర్వాత కూడా ఆయనకి జవాబేది కూడా రాలేదు. ఆయన ఎంతగానో విసుగు చెంది ఒక దినం దేవుని సన్నిధిలోకి వెళ్ళి పెనుగులాడడం ప్రారంభించారు. ప్రభువా, నేను నిన్ను బల్ల, కుర్చీ, సైకిల్ అడిగాను, నాకు నువ్వు దాన్ని దయచేయాలని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఈ విధంగా ఆయనకి జవాబిచ్చారంట. నీ ప్రార్థన నేను ఎప్పుడో ఆలకించి ఉన్నాను, కానీ నీకు ఎటువంటి బల్ల కావాలి, అది ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, నీకు ఎటువంటి కుర్చీ కావాలి, నీకు ఎలాంటి సైకిల్ కావాలి అని నువ్వు నన్ను అడగలేదు గనుక నేను నీకు దయచేయలేదు అని దేవుడు సమాధానం చెప్పారంట. అనేక మంది నా సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, కానీ వారు అడిగే ప్రార్థన ఖచ్చితమైనదిగా ఉండకపోవడం వల్ల వారి జవాబు పొందుకోలేకపోతున్నారు అని యేసుక్రీస్తు ప్రభువారు యాంగిచ్చ గారితో తెలియచేశారంట. చూడండి, ఇదే ప్రార్థనను, ఇదే మాటను ఆయన పట్టుకుని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనం ద్వారా ఆయన బలపరచబడి దేవుని సన్నిధిలో ఆయనకు కావాల్సింది అడగడం ప్రారంభించారంట. ప్రభువా, నాకు టేకుతో చేయబడిన పెద్ద బల్ల కావాలి ప్రభువా, అధికారులు కూర్చునేటువంటి కుర్చీ నాకు కావాలి, దానికి వీల్స్ ఉండాలి, అది చుట్టూ తిరగాలి, అది మంచి కుషన్తో నింపబడిన కుర్చీగా ఉండాలని ప్రార్థించారంట. ప్రభువా, అమెరికన్ సైకిల్ నాకు కావాలి, నేను అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆ సైకిల్ ద్వారా సువార్తను ప్రకటించాలని దేవుని సన్నిధిలో ప్రార్థించారంట. ఇదే ప్రార్థన కొన్ని దినాలు ఆయన చేసిన తర్వాత మీరు ఏదైతే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారో దాన్ని పొందుకున్నామని విశ్వాసంతో మీరు ప్రార్థించినప్పుడు పొందుకుంటారు అనే మాటను బట్టి ఆయన ఒక దినం మందిరంలో దేవుడు నాకు కుర్చీని, బల్లను, సైకిల్ను దయచేశారు అని సాక్ష్యం తెలియచేశారంట. కానీ ఆయన ఇంకా పొందుకోకముందే విశ్వాసము ద్వారా ఆ విధంగా చెప్పడం బట్టి అనేకులు బలపరచబడ్డారు. చూడండి, ఏదైతే ఆయన నమ్మి ఉన్నారో అది కొన్ని దినాల్లోనే దేవుడు ఆయనకి దయచేసి ఉన్నారు. ఒక మిషనరీ ఫ్యామిలీ కొరియా నుండి వేరే దేశం వెళ్తూ వారి దగ్గరున్న కొన్ని వస్తువులను యాంగిచో గారికి ఇచ్చి వెళ్ళారంట. అవేంటంటే బల్ల, టేకుతో చేయబడిన బల్ల. ఆయన ఏదైతే అడిగారో, ఏ వెడల్పు ఏ పొడవు ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థించారో అంతే వెడల్పు పొడవుతో ఉన్న బల్లని ఆయనకి ఇవ్వడం జరిగిందంట. ఆయన ఏదైతే కుర్చీ అడిగారో అదే కుర్చీ వారు ఆయనకి దయచేశారు. ఏదైతే అమెరికన్ సైకిల్ ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థించారో అదే సైకిల్ వారికి ఇవ్వడం జరిగింది. చూడండి, దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగించారు. ఈ దినం మొదలుకొని మనం అడిగే ప్రార్థనా స్థితిలో కూడా మార్పు రావాలి. అనేక మంది మనం ప్రార్థిస్తున్నాం, కానీ ఖచ్చితంగా మనకి ఏది కావాలో దేవుణ్ణి మనం అడగకపోవడం వల్లే పొందుకోలేకపోతున్నాం. ఈ దినం మొదలుకొని మనకు కావలసిన అవసరతను బట్టి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి వాటిని పొందుకుందాం.